హైదరాబాద్ నగరంలో గంజాయి డాన్ అంగూర్ భాయ్ పేరు మరోసారి హాట్ టాపిక్ అయింది. ఎన్నిసార్లు అరెస్టు చేసినా బెయిల్ పై బయటకు వచ్చి గంజాయి వ్యాపారం తిరిగి మొదలు పెట్టేస్తూ పోలీసులకు తలనొప్పిగా మారిన ఈ డాన్ పై పోలీసులు PD యాక్ట్ ప్రయోగించారు. ఈ యాక్ట్ ను ఎక్సైజ్ పోలీసులు హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి సిఫార్సులతో అమలు చేశారు. చంచల్గూడ జైల్లో ఉన్న అంగూర్ భాయ్ కి సీఐ మధుబాబు స్వయంగా జీవోను అందజేశారు. ధూల్పేటలో స్థిరపడిన అంగూర్ భాయ్ గత కొన్నేళ్లుగా గంజాయి చైన్ నిర్వహిస్తూ లైవ్ మాఫియా మేనేజ్మెంట్ చేస్తూ నిందితుల లిస్టులో టాప్ లో నిలిచింది. పోలీసులు ఎన్నిసార్లు అరెస్టు చేసినా కాసేపటికే బెయిల్ పై బయటకు వచ్చేస్తూ మళ్లీ గంజాయి అమ్ముతూ పోలీసులకు తలనొప్పిగా మారుతూ ఉండేది. ఇక విసిగిపోయిన పోలీసులు ఇలాంటి సీరియస్ నేరస్తుల్ని కంట్రోల్ చేయాలంటే PD యాక్ట్ తప్పదంటూ ఎక్సైజ్ శాఖ, పోలీసుల శాఖ, కలెక్టర్ కార్యాలయం ఒకటయ్యారు. ఇదిలా ఉండగా ఇంతవరకు పోలీసులు ఎందుకు ఈ స్ట్రాంగ్ చర్య తీసుకోలేకపోయారు? గంజాయి మాఫియా చాప్టర్ ను పూర్తిగా క్లోజ్ చేశారా లేక మరో బెయిల్ డ్రామానా అంటూ ప్రజల నుండి విమర్శలు వస్తున్నాయి. హైదరాబాద్ నగరంలో గంజాయి డాన్ అంగూర్ భాయ్ పేరు మరోసారి హాట్ టాపిక్ అయింది. ఎన్నిసార్లు అరెస్టు చేసినా బెయిల్ పై బయటకు వచ్చి గంజాయి వ్యాపారం తిరిగి మొదలు పెట్టేస్తూ పోలీసులకు తలనొప్పిగా మారిన ఈ డాన్ పై పోలీసులు PD యాక్ట్ ప్రయోగించారు. ఈ యాక్ట్ ను ఎక్సైజ్ పోలీసులు హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి సిఫార్సులతో అమలు చేశారు. చంచల్గూడ జైల్లో ఉన్న అంగూర్ భాయ్ కి సీఐ మధుబాబు స్వయంగా జీవోను అందజేశారు. ధూల్పేటలో స్థిరపడిన అంగూర్ భాయ్ గత కొన్నేళ్లుగా గంజాయి చైన్ నిర్వహిస్తూ లైవ్ మాఫియా మేనేజ్మెంట్ చేస్తూ నిందితుల లిస్టులో టాప్ లో నిలిచింది. పోలీసులు ఎన్నిసార్లు అరెస్టు చేసినా కాసేపటికే బెయిల్ పై బయటకు వచ్చేస్తూ మళ్లీ గంజాయి అమ్ముతూ పోలీసులకు తలనొప్పిగా మారుతూ ఉండేది. ఇక విసిగిపోయిన పోలీసులు ఇలాంటి సీరియస్ నేరస్తుల్ని కంట్రోల్ చేయాలంటే PD యాక్ట్ తప్పదంటూ ఎక్సైజ్ శాఖ, పోలీసుల శాఖ, కలెక్టర్ కార్యాలయం ఒకటయ్యారు. ఇదిలా ఉండగా ఇంతవరకు పోలీసులు ఎందుకు ఈ స్ట్రాంగ్ చర్య తీసుకోలేకపోయారు? గంజాయి మాఫియా చాప్టర్ ను పూర్తిగా క్లోజ్ చేశారా లేక మరో బెయిల్ డ్రామానా అంటూ ప్రజల నుండి విమర్శలు వస్తున్నాయి.